భక్తులారా, ఈరోజు మిమ్మల్ని ఒక పవిత్రమైన దేవతామయం ప్రదేశానికి తీసుకెళ్తున్నాం. పచ్చల సోమేశ్వరాలయం, పానగల్. ఈ పవిత్ర ఆలయం తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లాలోని పానగల్ గ్రామంలో ఉంది. పురాతన శైవ క్షేత్రాలలో ఒకటైన ఈ ఆలయానికి శతాబ్దాల చరిత్ర ఉంది.
ఓం నమ శివాయ. నా పేరు నవీన్ శర్మ. ఈ ఆలయం ప్రధాన అర్చకుల్ని. స్వామివారి పేరు శ్రీ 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 Pachala Someshwara Swamy ఆలయము. ఈ స్వామి పేరు Pachala Someshwara Swamy. ఇది దాదాపు పదకొండు వందల సంవత్సరం నాటి దేవాలయము. ఈ దేవాలయంని కాకతీయ చోడుడు అనే రాజు నిర్మించినారు. ఈ ఆలయము మూడు భాగాలుగా ఉన్నది. ఈ ఆలయాన్ని త్రికూటాలయం అంటారు. ఈ మహాగణపతి, రాజరాజేశ్వరి మరియు పచ్చల సోమేశ్వర స్వామి.
ఈ ఆలయాన్ని పదకొండు పన్నెండు శతాబ్దం మధ్యలో కుందూరు చోళులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని నిర్మించేటప్పుడు ఈ ఆలయం యొక్క గర్భగుడిలో పచ్చని రాళ్లు వజ్రాలతో నిర్మించారు. ఆలయం లోపల శివలింగం చుట్టూ పచ్చని రాళ్లు ఉండేవంట. ఆ పచ్చని రాళ్ల వల్ల గర్భగుడి మెరిసిపోయేదట. ఆ గర్భగుడి అలా మెరిసిపోవడం వలన ఈ ఆలయానికి పచ్చల సోమేశ్వరాలయం అని పేరు వచ్చింది. తరువాత ఈ ఆలయంలోని వజ్రాల కోసం అప్పటి ముస్లిం రాజులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేసి పచ్చని రాళ్లు దోచుకుని పోయారని చరిత్ర ఉంది. ఈ దేవాలయం లోపల ఆలయం మొత్తం శిల్పకళతో నిర్మించబడి ఉంటుంది.
గర్భగుడి వెనుక భాగంలో చాలా విగ్రహాలు కనిపిస్తాయి. ఈ ఆలయాన్ని సిమెంట్ కానీ సున్నం కానీ ఉపయోగించకుండా లాకింగ్ సిస్టమ్ ద్వారా నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో కొన్ని ధ్వంసమైన విగ్రహాలు మనం చూడవచ్చు. ఆలయం ముందు స్థల పురాణం ఉంటుంది. గుడి లోపల డెబ్బై స్తంభాలు ఉంటాయి. శిల్పకళలతో నిర్మించబడి ఉంటాయి. గుడి లోపల రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయాన్ని కాకతీయుల కాలంలో నిర్మించారు. ఇక్కడ స్తంభాలపై రామాయణ మహాభారతంలోని ముఖ్యమైన ఘట్టాలని చెక్కడం జరిగింది.
రాములవారు బంగారు లేడెంబడి పడతారు. ఈ వానరులంతా సముద్రంలో రాళ్ళేసి బ్రిడ్జి కడతారు. ఇక్కడ సీతమ్మని తీసుకెళ్తుంటే జటాయు పట్టుపడతాడు. రావణాసురుడు కత్తి పెట్టి జటాయు నరికేస్తాడు. ఇక్కడ రాముడికి లక్ష్మణుడికి పక్షి చెప్పుద్ది పలానా కాడ సీతమ్మ ఉందని. ఇక్కడ సీతమ్మ అశోకవనంలో కూర్చుంటారు చెట్టు కింద. ఇక్కడ శూర్పణఖ ముక్కు చెవులు కోస్తారు. వసుదేవుడు గాడిదకాలు పట్టుకుంటాడు. అంటే మేనమామ గండాన పుట్టినాళ్ళు పుట్టినట్టే చంపుతుంటే ఈ చెరసాలలో నుంచి కృష్ణుని సముద్రం దాటియబోతుంటే గాడిద అరుస్తుంది, అరవద్దమ్మా అని వసుదేవుడు రెండు కాళ్ళు పట్టుకుంటాడు. వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకుని మనం ఏంది మన విశాఖ ఏంది అంటే పంచాయతీ. ఇక్కడ నరసింహస్వామి పేరు చేస్తుంది.
గర్భగుడి ముందు వినాయకుని ఆలయం, ధ్వజస్తంభం ఉంటుంది. గుడి చుట్టూ అనేక విగ్రహాలు ఉంటాయి.
ఈ ఆలయంలో ప్రతి శివరాత్రి రోజు మహావైభవంగా స్వామివారి యొక్క అభిషేకాలు మరియు కళ్యాణములు కూడా మహావైభవంగా జరుగుతాయి. అలాగే ఈ ఆలయంలో ఆలయానికి భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తుంటారు. ఇక్కడి నుంచే కాకుండా చుట్టుపక్కల నుంచి కూడా ఈ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి హైదరాబాదు, వరంగల్, వేరే ఇతర రాష్ట్రాల నుండి, వేరే ప్రపంచ దేశాల నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తుంటారు.
ఈ ఆలయాన్ని దర్శించుకుంటే జీవితాల్లో ఎన్నో శుభాలు జరుగుతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో పూజలు చేసిన భక్తులు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో, సకల ఐశ్వర్యాలతో ఉంటారని వారి అనుభవాల ద్వారా తెలిపారు. ఈ ఆలయం భక్తుల మనస్సుకి మనశ్శాంతిని, స్వాంతనని అందిస్తుంది. ఇలాంటి పవిత్ర స్థలాలని సందర్శించడం ద్వారా మన ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. మీరు కూడా పచ్చల సోమేశ్వరాలయం స్వామిని దర్శించి స్వామివారి కృపను పొందండి. మా Dharma Jwala యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోకండి.